వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. కాంగ్రెస్ పాలన సంవత్సరం పూర్తి చేసిన సందర్భంగా పాలమూరు జిల్లాలో ఏర్పాటు చేసిన రైతు సంబరాల సభలో పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి హామీలలో అమలు చేయలేదని తనదైన శైలిలో భారత రాష్ట్ర సమితి మక్తల్ నియోజకవర్గ నేత రాజుల ఆశిరెడ్డి తనదైన శైలిలో సూటిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది.
ప్రజల పట్ల నీకున్నటువంటి విశ్వాసానికి ఈ రోజు నీ యొక్క రైతు వేదికే నిదర్శనం. కేసీఆర్ ఇచ్చినటువంటి రైతు బంధును యథాతథంగా అమలు చేస్తా అనే ఒక ఇంగిత జ్ఞానం లేకుండా నీవు హామీని కూడా ప్రస్తావించలేకపోయినావు. రైతు బంధు ద్వారా యావత్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో అమలు చేయని విధంగా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసినటువంటి ఈ రైతు బంధు పథకాన్ని కొనసాగిస్తా అనేటటువంటి దమ్ము ధైర్యం లేనటువంటి ముఖ్యమంత్రివి పేద రైతాంగానికి నువ్వు ఏం చేస్తావని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాను. ముఖ్యంగా సోదరులారా, ఇరిగేషన్ విషయంలో ఈరోజు పాలమూరు రంగారెడ్డి కొత్త ప్రాజెక్టును కొన్ని లక్షల ఎకరాలకు నీరు తెచ్చే ప్రాజెక్టును 75% ఈరోజు పూర్తయితే మిగిలినటువంటి కొన్ని వేల కోట్ల రూపాయలను కూడా అలాట్మెంట్ చేస్తున్నా అని చెప్పి ప్రకటించలేని దీనస్థితిలో ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రిగా పాలమూరు బిడ్డగా నీవు మదుల యొక్క నిధుల మంజూరు విషయంలో వేదిక మీద ఉన్న మంత్రులను అడుక్కుంటున్నావంటే నీ అసమర్థ ముఖ్యమంత్రి పాలన ఏమిటో ఈ రోజు ప్రజలు గ్రహించిండ్రనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా పాలమూరు గడ్డపై నీవు రైతు సంబరాల పేరు మీద, ప్రజాపాలన విజయోత్సవాల పేరు మీద ఈ రోజు ఏదైతే సభలో ఉన్నావో ఆ సభలో పాలమూరు బిడ్డలకు ఇచ్చినటువంటి వరాలు ఒక్కసారి గ్రహిస్తే అందులో నీవు వాళ్లకు ప్రకటించింది శూన్యము. గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో వేసినటువంటి సాగునీటి ప్రాజెక్టులు, పూర్తి చేసినటువంటి సాగునీటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటికి నిధులు కూడా నేను కేటాయిస్తున్నానని చెప్పలేనటువంటి దుర్భరమైన స్థితిలో నీవు ఉన్నావంటే ఈ పాలమూరు ప్రజలకు నీ వల్ల మేలు జరుగుతుందనే విషయంలో ఎలాంటి అనుమానం లేదు. తప్పకుండా నువ్వు పాలమూరు ద్రోహిగానే మిగిలిపోతావు తప్ప పాలమూరు సేవకునిగా నిలిచేది అబద్ధమనే విషయాన్ని నేను ఒకసారి గుర్తు చేస్తూ, ముఖ్యంగా ఇప్పటికైనా నీవు ముఖ్యమంత్రిగా నీ యొక్క అధిష్టానమైన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అనుమతి తీసుకొని ఈ రోజు పాలమూరు బిడ్డలకు ఈ రోజు సాగునీటి విషయంలో గాని, పేదల ప్రజల సంక్షేమం పట్ల గాని, ఈ పాలమూరు జిల్లాలో విద్యా విషయంలో గాని, ఇతరత్ర ఆర్థిక పరమైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో కానీ పాలమూరు జిల్లాలో ఎన్నో పట్టణాలు వెనుకబడినాయి, చాలా గ్రామాలకు రోడ్డు సౌకర్యం లేదు. ఇలాంటి మౌలికమైనటువంటి సదుపాయాలను కల్పించడంలో నువ్వు ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. పాలమూరుకు ఒక్క రూపాయి కూడా నువ్వు వేదిక మీద నుండి ప్రకటించలేదు. కానీ వేదిక మీద ఉన్నటువంటి మంత్రులందరినీ అడుగడుగునా అడుక్కు తినే విధంగా వాళ్ళను పొగిడి వాళ్ళ మెప్పు పొంది నీ ముఖ్యమంత్రి పదవిని కాపాడుకోవడానికి ప్రయత్నం చేసినావు తప్ప నువ్వు ఈ పాలమూరు ప్రజలకు ఏదో చేస్తావనేటటువంటి ధ్యాస యాస పాలమూరు ప్రజలు ఎప్పుడో కోల్పోయినారు అనే విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ముఖ్యంగా నారాయణపేట జిల్లాలో జరుగుతున్నటువంటి రాజకీయ సామాజిక అల్లకల్లోలాలు నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పాలమూరు జిల్లాలో నీ సొంత నియోజకవర్గంలో లంబాడి సోదరుల యొక్క భూముల విషయంలో వాళ్ళు పడుతున్న ఆవేదన కానీ, ముఖ్యంగా ఈరోజు మా మక్తల్ నియోజకవర్గంలో పేద విద్యార్థులు చదువుతున్నటువంటి పాఠశాలల్లో మధ్యాహ్న భోజనాలు వికటించి ఆసుపత్రి పాలైతే ఉమ్మడి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఆసుపత్రిలోనే రోగులకు పురుగుతో కూడుకున్న టిఫిన్ను పంపించడంలో గాని అన్ని వ్యవస్థల్లో నువ్వు పాలమూరులో విఫలమైనావు. ఇక నువ్వు రాష్ట్రానికి ఏం మేలు చేస్తావనే విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నువ్వు ముఖ్యమంత్రి అయినందుకు పాలమూరు ప్రజలు గర్వపడడం లేదు, సిగ్గుపడుతున్నారనే విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఏది ఏమైనా గత ప్రభుత్వంలో ఈ పాలమూరులో జరిగినటువంటి ఉమ్మడి పాలమూరులో జరిగినటువంటి అభివృద్ధి ఇక భవిష్యత్తులో నీ హయాంలో జరుగుతున్న నమ్మకము పోయిందనే విషయాన్ని గుర్తు చేస్తూ, చివరిగా నీకు ఒక మాట చెప్తా ఉన్నా, నీకు ఒక మనవి చేస్తా ఉన్నా, కనీసం కేసీఆర్ ఇచ్చినటువంటి రైతు బంధు ఏదైతే పంటకు 5,000 రూపాయలుందో, ఇంత పెద్ద రైతు విజయోత్సవ సందర్భాన్ని నీ సొంత జిల్లాలో పెట్టుకుని దానిని కొనసాగిస్తామనే దమ్ము ధైర్యం లేని ఒక అసమర్థ ముఖ్యమంత్రి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.